హాయ్ అండి, అందరికీ వనకం. Welcome to my channel. నార్మల్గా ప్రతి Sunday మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. ఆ రోజు మార్నింగ్తో టిఫిన్ ప్లస్ అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా మొత్తం మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పూర్తి చేసేసుకొని ఈవినింగ్గా బయలుదేరేసి మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తాము. అలాగే ఈ Sunday కూడా వెళ్ళామన్నమాట. ఇవాళ మా పెద్ద చెల్లి అలా చిన్న చెల్లి ఇద్దరు ఉన్నారు ఇంక ఇంట్లో, అందుకని చెప్పేసి స్పెషల్గా బోటి తీసుకొచ్చేసారు. నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, అందుకని చెప్పనేసి మా పెద్ద చెల్లి అలాగే మా అమ్మ ఇద్దరు కలిసి కూర్చొని మొత్తం క్లీన్ చేసేసారు. ఇంకా నేను టిఫిన్ టిఫిన్ రెడీ చేయడానికి వెళ్తున్నాను అనమాట. సేర్వా చేయాలి, చికెన్ సూప్ చేయాలి, ప్లస్ అలాగే దోశలు కూడా వేయాలన్నమాట. అందుకని చెప్పనేసి నేను అక్కడికి వెళ్తానని చెప్పాను అన్నాను. సరే అని చెప్పారు. ఇంకా నేను వచ్చే లోపల ఫస్ట్ చూసారా, చిన్ని ఏమో ఈ డ్రెస్ వేసుకొచ్చింది, మళ్ళీ ఇక్కడికి వచ్చే లోపల పెద్ద పాప వేసేసుకుంది అనుకున్నారా, అది యాక్చువల్గా అయితే ఖుషీ డ్రెస్ అనమాట. చిన్ని వేసుకుందని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మార్చుకున్నారనమాట, నా డ్రెస్ నాకు కావాలని చెప్పనేసి. ఇలా ఉంటాయి ఇద్దరితోటైతే. ఇంకా ఆ పనులన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా మళ్ళీ టిఫిన్కి కావాల్సినవన్నీ తీసేసుకుంటున్నారనమాట. మొత్తం తెచ్చి పెట్టేశారు, కొత్తిమీర, పుదీనా, అల్లము, చికెన్ అన్నీ తెచ్చి పెట్టేశారు. నేను అన్నీ సెపరేట్ సెపరేట్గా చేసేసుకొని ఎక్కడికక్కడ ఎత్తి పెట్టేసి ఇంకా అలాగే చికెన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా చికెన్ సూప్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. మేమైతే మ్యాక్సిమం తమిళనాడు స్టైల్లోనే చేస్తుంటాం అనమాట. కొంచెం సూపీ టెక్స్చర్లో ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇడ్లీలోకి దోశలోకి కూడా కొంచెం చిక్కగా చేసుకుంటారు, కానీ మేమైతే తమిళనాడు స్టైల్లో కొంచెం సూపీగానే చేసుకుంటాము.
ఇంకా ఈ చికెన్ సూప్ రెసిపీ అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను అనమాట. ఒకవేళ మీకు ఎవరికన్నా రెసిపీ తెలుసుకోవాలనుంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, మీకు తెలిసిపోతుంది అనమాట. ఇక ఒక పక్క అయితే నేను చికెన్ సూప్ చేస్తుంటే ఇంకో పక్క బోటీ క్లీనింగ్ అంతా అయిపోయింది. దాన్ని అయితే బాయిల్ చేస్తుంది, ఎందుకంటే బోటీ కొంచెం బాయిల్ అవడానికి లేట్ అవుతుంది కదా. బోటీని కానీ మటన్ కానీ మేము మ్యాక్సిమం కుక్కర్లో పెట్టమన్నమాట, విజిల్ కుక్కర్స్లో డైరెక్ట్గా ఉడికించడానికి ట్రై చేస్తాము. అందుకే మార్నింగ్తోనే పెట్టేసామనుకోండి, స్లోగా ఉడుకుతూ ఉడుకుతూ అది ఒక పదకొండు పదకొండున్నరకంతా బాయిల్ అయిపోతుందని పక్కన పెట్టేసాము. ఈ లోపల ఇంకా చికెన్ సూప్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా దోశలు వేద్దామని చెప్పి దోశ పిండి కలిపేసుకుంటున్నాను నేనైతే. దోశలు మామూలుగా అయితే ఒక ఎయిట్ టు టెన్ మెంబర్స్కి వేయాలి దోశలు. ఇంక వెయ్యాలంటే మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి ఒక హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే కానీ వాళ్ళు తినే టయానికి అందరూ మ్యాక్సిమం టిఫిన్ టైం ఒకేలాగా స్టార్ట్ చేస్తారు కదా, టక్కుమని కూర్చునేస్తారు అందరూ, పిల్లలు పెద్దలు అందరూ కలిసి. అందుకనేసి ఒక హాట్ బాక్స్లో వేసుకొని పెట్టుకున్నాను ఫస్ట్లో, అందుకే పిల్లలకి వేసి ఇచ్చేస్తున్నాను అనమాట స్టార్టింగ్లో. మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, మా చెల్లెలు దగ్గరే తినాలంటారు ఇద్దరూ కూడా. ఒకవేళ ఒక చెల్లె ఉందనుకోండి, ఒకరి తర్వాత ఒకరు తింటారు. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కాబట్టి చెరో ఒకరి దగ్గర తినేస్తున్నారు. అదే మా ఇంట్లో అనుకోండి, ఇద్దరికి నేను ఒకేసారి అట్ టైంలో పెట్టేస్తాను అనమాట. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అస్సలు మాట వినరు. ఇంతే, అక్కడికి వెళ్ళారంటే కొంచెం గారాబం అనేది కొంచెం ఎక్కువైపోతుంది అనమాట వాళ్ళ పిల్లలకి.
ఎలాగో పిల్లలకి మా చెల్లెలు పెట్టేస్తున్నారు కాబట్టి అందరికీ దోశలు నేను వేస్తానని చెప్పి పక్కకైతే వచ్చేసాను అనమాట.
ఇక దోశలు వేస్తున్నాం అనుకోండి, ఎప్పుడైనా స్టార్ట్ చేసామని అనుకోండి, నాకైతే దోశలు పండగ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క వేస్తూ ఉంటాం, ఒక పక్క తీస్తూ ఉంటాం, ఒక పక్క తింటూ ఉంటారనమాట. ఎన్ని వేసామో తెలియదు, ఎన్ని తిన్నామో కూడా తెలియదు, అలా ఉంటుంది. ఎందుకంటే ఎయిట్ టు టెన్ మెంబర్స్ కాబట్టి కొంచెం ఎక్కువ దోశలే వేయాలి. ఇక్కడ ఒక పక్క అయితే బోటి బాయిల్ అవుతూనే ఉంది, సిమ్లో పెట్టి బాయిల్ చేస్తూనే ఉన్నామన్నమాట. ఇంకా టైం పడుతుంది అవడానికైతే.
అమ్మ పిల్లలు పెట్టేశాక
ఇంకా తర్వాత మీరు కూడా తినేసానని చెప్పాను మా చెల్లెలు వాళ్ళకైతే. తర్వాత ఎవరో ఒకరు వచ్చి దోశలేని తర్వాత నేను తింటానని చెప్పాను. అందుకని చెప్పనేసి ఫస్ట్ వాళ్ళు పిల్లలకి పెట్టేస్తున్నారనమాట. వాళ్ళు తినాలంటే కనీసం మా చిన్ని తినాలంటే వన్ అవర్ పడుతుంది. వన్ అవర్కి తక్కువ బట్టనే పట్టదు అసలుకి. వన్ అవర్కి పైన అవుతుందే కానీ వన్ అవర్కి లోపల అవ్వదు. కానీ ఖుషి ఒక హాఫ్ అన్ అవర్లో తినేస్తుంది పాపము. ఒక చెల్లి ఏమంటే బాలింత అనమాట, అంటే చిన్న బిడ్డకి తల్లి. ఇంకొక అమ్మాయి ఏమంటే ప్రెగ్నెంట్ అయినా కూడా ఓపికగా కూర్చొని పెట్టారు వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరు తర్వాత ఇంకా నేనైతే తింటున్నాను. మా పెద్ద చెల్లి అయితే దోశలు వేస్తూ ఉంది ఒక పక్క. ఇంకా తినేస్తే మా విన్నీకి స్నానం చేయించాలి బాగా. అప్పటికి టెన్ థర్టీ అయిపోతుంది అనమాట. కొంచెం జలుబు చేసింది, అందుకే కొంచెం లేట్గా పోద్దాం బాగా ఎండొచ్చాకని చెప్పనేసి వెయిట్ చేసామన్నమాట. నార్మల్గా అయితే మా అమ్మాయి పోసేస్తాయి డైలీ, కానీ ఇవాళ మా అమ్మకు కొంచెం పని ఉందని చెప్పింది, అందుకే నేను చేపిస్తున్నాను అనమాట. ఏం పర్లేదు నేను చేపించేస్తాను. ఫస్ట్ మంత్ నుంచి పోయడం, నీళ్ళు పోయడం, అలాగే అప్పుడప్పుడు మధ్యలో మా అమ్మ లేనప్పుడు స్నానాలు చేయించడం కొంచెం అలవాటైంది, అందుకే బాగా చేసేస్తాను అనమాట నేను భయపడకుండా. ఇవాళ అలాగే నేను కూడా నేనే చేసేస్తున్నాను అనమాట, స్నానం చేపించేస్తున్నాను. అందుకే ముందుగా అన్నీ తోడు పెట్టేసుకుంటున్నాను వాటర్ అన్నీ కూడా, తర్వాత కూర్చోబెట్టేసుకొని స్నానం చేపించేసేస్తున్నాను. మధ్యాహ్నం భోజనాన్ని విషయానికి వస్తే బోటి ఆల్రెడీ బాయిల్ చేసేసాం కాబట్టి అంత పనే ఉండదు. ఇంకా బోటి మా అమ్మ వచ్చి చేసేస్తానని చెప్పింది. మా మటన్కి సంబంధించిన ఏ నాన్ వెజ్ అయినా సరే మా అమ్మే చేస్తుంది అనమాట. మా అమ్మ చేస్తే అది కొంచెం స్పెషల్ అనిపిస్తుంది, టేస్ట్ కూడా ఎక్కువ అనిపిస్తుంది. చికెన్ అయితే మా నార్మల్గా అయితే నేనే చేసేస్తాను. ఇంకా మా విన్నీకి అయితే స్నానం చేపించి రెడీ చేపించేస్తున్నాను.
వాయిస్ ఆఫ్ పెదమ్మ చెప్పు విన్ని, వాయిస్ ఆఫ్ పెదమ్మ చెప్పు చెప్పు.
స్నానం చేపించేసి ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మంత్ నుంచి ఫిఫ్ ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అనమాట. ఫిఫ్త్ మంత్ రాబోతుంది. ఇప్పుడు దాకా అప్పుడప్పుడు మధ్య మధ్యలో చేయించడం వల్ల నాకు కొంచెం బాగా ట్రైన్ అయిపోయాను అనమాట. బాగా పోసేస్తాను పిల్లలకి స్నానం కూడా. ఇక్కడ ఫస్ట్ అటెంప్ట్లో బొట్టు పెట్టడానికి ట్రై చేశాను, అస్సలు వీలు కాలేదనమాట. ఈ మధ్య కొంచెం బాగా పెద్ద పిల్ల అయిపోయింది, అందుకే అస్సలు మాట వినట్లేదు, తోసేస్తుంది, లాగేస్తుంది, బొట్టు అస్సలు పెట్టించుకోదనమాట. ఇంకెలాగలాగా అటు ఇటుగా పెట్టేశాను అనమాట బొట్టు. ఇంక ఈ లోపల అయితే చికెన్ కర్రీ చేసేసింది, సారీ సారీ బోటీ చేసేసింది మా అమ్మ అయితే. మొత్తం మసాలా గిసాలా అంతా వేసేసింది. ఒకసారి చూడమంటే చూస్తుంటే కొంచెం లైట్గా ఉడకాలని నాకు అనిపించింది, అందుకే కొంచెం చెప్పాను అనమాట కొంచెం ఉడకాలని చెప్పనేసి. ఇలాగా కొద్దిసేపు ఉండించాలి కాబట్టి మసాలా వేసాం, కొద్దిసేపు ఉంటే సరిపోతుందని చెప్పినింది. ఇది మ్యాక్సిమం నేను ఒకసారి టేస్ట్ చూసాను, మా అమ్మ ఒకసారి టేస్ట్ చూసింది, మా చెల్లి ఒకసారి టేస్ట్ చూసింది, ఇంకో చెల్లి కూడా ఒకసారి టేస్ట్ చూసింది. నేను అంటున్నా టేస్ట్ చూడడానికే కనీసం కాలు కిలో అయిపోతాయి మొత్తం కూడా అనేసి అని అంటున్నాను. ఇంకా మొత్తానికి బాయిల్ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ అయితే చూపించలేదు, ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది.
ఎవరన్నా రెసిపీ కావాలనుకుంటే వెళ్ళి ఒకసారి ఛానల్లో చూడండి. ఇక్కడ ఈ ఆవాల్ని ఎందుకు అంత జూమ్ చేసి చూపిస్తున్నా అంటే ఈ వా ఈ ఆవాలు డైరెక్ట్గా చెట్లో నుంచి తీసుకొచ్చి ఇంటి దగ్గర ఎండబెట్టినవండి. ఆ వీడియో కూడా నేను ఒకటి షార్ట్ వీడియో ఉంది, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను తొందరలో.
అమ్మ అయితే మా చెల్లికి రసం ఎలా పెట్టాలో నేర్పిస్తూ ఉందన్నమాట. మా అమ్మ ఒకలా పెడుతుంది రసము, నేను ఇంకోలా రసం పెడతాను అనమాట. ఎలా పెడితే నేను మనకు కావాల్సింది టేస్ట్ అనమాట. ఎలా పెట్టినా కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా పోతే ఒక పక్క బోటి కర్రీ అయిపోయింది, అలాగే రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా రసం కూడా అవ్వొచ్చింది. ఈ రసం అయిపోతే ఇంకా మొత్తానికి లంచ్ ప్రిపేర్ అంతా అయిపోయినట్టే. తర్వాత కూర్చొని తినచ్చు. అప్పటికి టైం ట్వెల్వ్ థర్టీ అయింది, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. ఖచ్చితంగా ఒక వన్ వన్ ఫిఫ్టీన్కి అలా కూర్చుంటాం అనమాట తినడానికి. ఇంకా అన్నీ చేసేసి పక్కనైతే పెట్టేసామన్నమాట. మా పిల్లలు ఈ లోపల ఏం చేస్తున్నారా అని చూద్దామని వెళ్తే అక్కడ మా ఖుషి ఈ మధ్య నేర్చుకుంది, కొత్తగా చిటికలు వేయడం నేర్చేసుకుంది. అప్పటి నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా చిటికేస్తుంది అనమాట. చూడండి నాకు చిటికలు వేయడం వచ్చేసింది అనేసి. నాకైతే ఈ ఏజ్లో చిటికలు వేయడం అస్సలు రాలేదు. నేను నేర్చుకుంది సెవెంత్లోనో సిక్స్త్ మధ్యలోనో నేను చిటికలు వేసింది ఫస్ట్ టైం. ఇంతకీ మీరు ఏ ఏజ్లో ఉండేటప్పుడు చిటికలు వేయడం స్టార్ట్ చేశారో కమెంట్ చేసేసేయండి. అంటే నాకు తెలుస్తుంది కదా చిన్న ఏజ్లో కూడా చిటికలు వేస్తారు అందరూ అనేసి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత చిన్న ఏజ్లో చిటికలు వేయడం అనేది. చిన్న ఖుషి నేర్చుకొని చిన్నికి కూడా నేర్పిస్తుంది చిటికలు వేయడం ఎలాగనేసి. చిట్టి చిన్నీకి నేర్పిస్తే పర్వాలేదు, కానీ చిన్నీతో పాటు మా విన్నీకి కూడా నేర్పిస్తుంది అనమాట చిటికలు వేయడం. పాపం తనకేం తెలుసు చెప్పండి, అంత చిన్న పాపకు నేర్పిస్తుంది. ఇంకా అందరం కూర్చొని భోజనం చేసేస్తున్నాము. మార్నింగ్ చెప్పినట్టుగానే మధ్యాహ్నం కూడా మా పిల్లలిద్దరికీ కూడా మా చెల్లెళ్ళే పెట్టేస్తున్నారు. ఏ నువ్వు పెట్టలేవా అని కాదు, వాళ్ళకి అక్కడికి వచ్చిందంటే వాళ్ళ పిన్నిలు పెట్టాల్సిందేనమాట. అదొక హాబీ లాగా. వాళ్ళ మ్యారేజ్కి ముందు మా చెల్లెలు ఇద్దరు మ్యారేజ్కి ముందు కూడా ఇట్లాగే పెట్టేవాళ్ళు. దాన్ని ఇంకా వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు అనమాట. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత కూడా మాకు పెట్టాలి, పిన్నే పెట్టాలి అనేలాగా అయిపోయింది వాళ్ళ మైండ్ సెట్. ఇంకెలాగో మొత్తానికి భోజనాలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా భోజనాల తర్వాత అందరూ ఏమేం చేస్తున్నారో చూద్దాం రండి. ఇక్కడ మా చెల్లి అయితే ఫోన్ చూసుకుంటా ఉంది రీల్స్. వాళ్ళ పాపని ఉయ్యాల్లో వేసేసింది. ఆ పాప నిద్రపోతుంది ఇప్పుడు బాగా. మధ్యాహ్నం అంతగా నిద్రపోలేదు, సారీ మార్నింగ్ అంతగా నిద్రపోలేదు. చెప్పాను కదా మా అమ్మ మధ్యాహ్నంతో మగ్గంలో దిగుతుందని చెప్పనేసి. తినిన తర్వాత కొద్దిసేపు అటు ఇటు ఉండి ఇంకా మగ్గంలోకి అయితే దిగేస్తుంది అనమాట. మళ్ళీ సాయంత్రం దాకా ఉంటుంది. సాయంత్రం మా నాయన వస్తాడు మగ్గంలోకి. ఆ తర్వాత మా అమ్మ లేసేసి మిగతా ఇంట్లో పనులు ఇంకా బ్యాలెన్స్ ఉండే పనులన్నీ చేసేసుకుంటుంది. ఇంకా మా పిల్లల దగ్గరకు వచ్చేస్తే ఇక్కడ వాళ్ళు ఏం చేశారో చూడండి.
టమోటాలు చూడు కూరకు పని చేస్తాయి నాన్న. ఇవన్నీ కట్ చేయకూడదు, ఇవన్నీ చాలా పెద్ద పెద్దగా అవుతాయి నాన్న.
సరే చేసేసారా?
ఇంకా కట్ చేయబాకండి ఓకేనా? ఇదిగో ఎవరు కట్ చేసింది చెప్పండి. ఖుషి నువ్వు చేసావు, నీకు తెలుసు కదా ఇవి కూర అనేది. చూడు నువ్వు కట్ చేస్తావు చిన్ని,
కట్ చేసినమ్మా.
కట్ చేయొద్దు ఇంక ఓకేనా? నువ్వు కూడా కట్ చేయబాకు సుశీల.
విన్నీ గర్ల్, ఏమి నిద్రపోవా? నిద్రపోయిందా పిల్ల? చూడు ఒకసారి. మార్నింగ్ నుంచి మా విన్నీ అయితే అస్సలు నిద్రపోలేదు. సరే మధ్యాహ్నం నుంచి అయినా నిద్రపోతుంది కదా అని చెప్పి ఉయ్యాల్లో వేస్తే అది కూడా లేదనమాట. ఎమ్మటే లేసేసింది. నేను లేపానని చెప్తుంది, నేను కెమెరా తీసుకెళ్ళక ముందే లేసేసింది. ఇంకేం చేయలేము, లేసేసింది. పక్కన పెట్టే పక్కన పడుకోబెట్టేసాము, ఆడుకుంటా ఉంది. ఈ లోపల మా అమ్మ అయితే పూలు కోస్తూ ఉందనమాట. కొంచెం హెల్ప్ చేయమంటే వెళ్ళి అన్నీ చూస్తూ ఉన్నాను. సాయంత్రం అయిపోయింది కాబట్టి మా నాన్న వెళ్ళిపోయాడు మగ్గంలోకి. ఇంక అందుకే మా అమ్మ బయటకు వచ్చేసి పనులు ఏమన్నా ఉంటే చూసుకుంటా ఉందనమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళకి కొంచెం అంత ప్లేస్ వదిలిపెట్టుకున్నారు. మట్టి అంతా పోసి పెట్టేసి పారి గోడకి ఫుల్గా పొడవుగా పోసి పెట్టేసుకున్నారనమాట. దాన్ని దానికి మొత్తం కూడా చెట్లు, కొన్ని పూల చెట్లు వేశారు, కొన్ని చిక్కుడు చెట్లు, కరివేపాకు చెట్లు, మిరప చెట్లు, ఇలాంటివి కొన్ని కొన్ని చెట్లన్నీ వేసుకున్నారనమాట. మెయిన్గా మనకి ఇలా వెజిటేబుల్స్ వచ్చేసి ఆర్గానిక్గా పండుతున్నాయి అనుకోండి, అవి టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్త్ మంచిదనమాట. అలాగే ఈ చిక్కుడుకాయలు, ఇది సెకండ్ కాప్ అనుకుంటా, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. మామూలుగా చిక్కుడుకాయలు బయట కొన్నాం అనుకోండి కొంచెం మందు స్మెల్ వస్తుంటాయి కొన్ని కొన్ని, కానీ ఇవి అస్సలు రాలేదనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే నేను పట్టుకునే చెట్టు ఇది ఎవరికన్నా తెలుసా చెప్పండి, ఇది ఏం చెట్టు అని అసలు అర్థం కావట్లేదు. అదే వచ్చింది, సోంపు స్మెల్ వస్తుంది. దాని స్మెల్ చూస్తుంటే మాకైతే తెలియదు అసలు అది ఏం చెట్టు అనేసి. సోంపు గింజలు ఏమన్నా పడి వచ్చాయేమో అని అనుకుంటున్నాం మేమైతే. ఇకపోతే ఈ సీతమ్మ వారి జడ కుచ్చులు అంటాం మేమైతే ఈ పూలు. ఆ టైంలో సీతమ్మ వారి కాలంలో వచ్చేసి ఆమె జడకుచ్చులుగా వాడింది అని మా అమ్మ మాకు చెప్పింది చిన్నప్పటి నుంచి. మీకేమన్నా స్టోరీ తెలిస్తే చెప్పండి. అలాగే ఈ గడ్డిలాగా వచ్చింది చూసారా, ఇది స్వీట్ కానా లేకపోతే ఇంకేందని అర్థం కాలేదు, పెద్ద అయితే కానీ తెలియాలి. ఇంకా అలాగే జలుబు కోసం, జలుబు చేసినప్పుడు మనం ఏదో ఆకు, దాని పేరు ఏం పేరబ్బా మర్చిపోయానే, ఒకవేళ మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. ఇది జలుబు దగ్గు చేసినప్పుడు కొంచెం సెగబెట్టి ఆ పసురు చిన్నపిల్లలకి వేస్తారు, పెద్దవాళ్ళైతే అలాగే తినేయచ్చు అనమాట. నేను తింటున్నాను ఇక్కడ.
బాగుంది.
అది ఒకేసారి వేసి నవలాలి.
అవునా?
దగ్గున్నప్పుడు నవలుతారు దాన్ని.
నసపోతుందనే, ఘాటుగా ఉంది కాబట్టి మింగుతుంటే.
దగ్గు దగ్గుతే.
ఇంకా ఈవినింగ్ ఆ టైంలో వచ్చేసి మా చిన్న చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే ఊరికి బయలుదేరిపోయాడు అనమాట.
జాగ్రత్త చైతన్య. బాయ్ చెప్పు చిన్ని.
తనకి ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో ఉంది, స్టార్టింగ్లో వచ్చింది, ఇంకా ఎండ్ అవ్వబోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొన్ని రోజుల్లో తను కూడా వెళ్ళిపోబోతుంది. అందుకే ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోతున్నాడు అనమాట. మా చిన్నికి ఊరు ఎవరన్నా వెళ్తున్నారని అంటే అస్సలు ఒప్పుకోదు. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ వెళ్తున్నాడంటే కూడా ఒప్పుకోదని చెప్పేసి బయట షాప్కి వెళ్తున్నాడని చెప్పేసి పంపించేసామన్నమాట.
ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ టు ఫైవ్ ఆ మధ్యలో ఉందన్నమాట. ఇంకా నేను తెచ్చుకున్న బాక్సులు, ట్రైప్యాడ్, అలాగే కొంచెం అంత కరివేపాకు, మా పిల్లల వాటర్ బాటిల్స్,
ఖుషి వచ్చేసి ఒక్కోసారి డైరెక్ట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. తన లంచ్ బాక్స్, స్నాక్ బాక్స్లు అవన్నీ ఉంటాయి. ఈ కవర్స్కి ఉండేటివన్నీ నా సామాన్లు అనమాట. వాళ్ళు తెచ్చిన బాక్సులు, నా ట్రైప్యాడ్, అలాగే కరివేపాకు ఇవన్నీ తీసుకెళ్ళిపోతున్నాను.
ఇంక ఇప్పుడు మా ఇంటికి
ఇంకా వెళ్ళేసి మా ఇంట్లో పని చూసుకోవాలన్నమాట. మార్నింగ్ అన్నీ చేసేసి వచ్చాను కాబట్టి ఏమంత హడావిడి ఉండదు, జస్ట్ నైట్కి ప్రిపేర్ చేసుకోవాలి అంతేను. ఇంకా ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. అలాగే ఈ వీడియో చూసిన అందరికీ కూడా thanks. అలాగే like and share, subscribe to more videos.